ఇది నేను ఈరోజు prawns fry చూపిస్తున్నాను. రొయ్యలు ఫ్రై అన్నమాట. రొయ్యలు ముందుగా బాగా కడుగు పెట్టుకోవాలి, తలా తాకోవాల్సుకుని. మాకైతే కడిగించే తెస్తారు, అందుకని 4 సార్లు మళ్ళీ కడుక్కున్నా. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు వేసుకున్నాను. అవి వేపుకుంటూ రొయ్యలు బాగా కడిగిని ఇందులో వేసుకున్నా. అయితే గ్రేవీ కోసం నేను ఫ్రైయే కానీ గ్రేవీ కోసం నేను ఉల్లిపాయ, టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కల కింద కట్ చేసి అందులోనే నేను ఒక స్పూన్నర కారం, ఒక స్పూనున్నర సాల్టు, ఒక పావు స్పూను పసుపు కూడా వేసేసి రెడీ పెట్టుకున్నాను అన్నమాట. ఇది షార్ట్ తీస్తున్నా కదా, అన్నీ రెడీ పెట్టుకుంటే 2 మినిట్స్లో అవ్వకూడదాం ఇది అని తొందరగా అన్నీ వేసేస్తాను అన్నమాట. అది రొయ్యల్లో బాగా నీరు ఉంటుంది, అది ఇంకాలన్నమాట, బాగా బాగా మగ్గిపోవాలి. అప్పుడు స్పూను సాల్ట్ వేసి అది అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ బాగా కలిపి మగ్గినప్పుడు తర్వాత ఇది ఆ నీరు అంతా ఇంకిపోయాక అప్పుడు టమాటాలు అన్నీ కలుపుకున్నా కదా నేను, కారం పసుపు ఉప్పు అని అది వేసుకున్నా. అది వేసి బాగా ఆ నీరంతా ఇంకేలాగా మగ్గనిచ్చాను. అయితే ఒక స్పూను మసాలా పౌడర్ కూడా వేసాను అన్నమాట. ఇది ఫ్రై కదా, మసాలా పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాసు నీళ్ళు పోసి బాగా ఉడకనిచ్చాను అనమాట. ఫ్రై కింద వేపేస్తుంటే అదే మగ్గనిస్తే లోపల కొంచెం కసకసమంటుంది. అందుకని ఇట్లా నీళ్ళు పోసి బాగా ఉడకనిచ్చేస్తే అది దగ్గరికి రానిస్తే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. బాగా ఉడుకుతుంది, ఆ గ్రేవీ కూడా ఉండటం వల్ల కలుపుకుంటా బాగుంటుంది. నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఈ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది, ట్రై చేయండి.